జగన్ ప్రజలకు సూటిగా సమాధానం చెప్పాలని అన్నారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. బ్రాండెడ్ మద్యాన్ని నిలిపివేసి చీప్ లిక్కర్ను ఎందుకు ప్రోత్సహించారని వైఎస్ షర్మిల జగన్ను ప్రశ్నించి ఇదంతా కుట్రలో భాగంగానే జరిగిందన్నారు. జగన్ బ్రాండెడ్ మద్యాన్ని నిలిపివేయడం వల్ల 5 ఏళ్లలో 30 లక్షల మందికి కిడ్నీ సమస్యలు వచ్చాయని, దీనివల్ల 30,000 మందికి పైగా చనిపోయారని వైఎస్ షర్మిల ఎద్దేవా చేశారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, విచారణ చేయాల్సిందేనని వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు.
5 సంవత్సరాలలో వైసీపీ అధికారంలో ఉంది. ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్కి ఏవి కూడా అసలు వాటికి అనుమతులు లేకుండా కొత్తవి, చీప్వి, లో క్వాలిటీ ఉన్నవి లేదా హార్మ్ఫుల్గా ఉన్నవి ఈ బ్రాండ్లని ఎందుకు ప్రోత్సహించారు? ఇది చాలా అన్ఎథికల్గా జరిగింది. కాబట్టి ఎంతో మంది దాదాపు లక్షల్లో ఉంటారో లేకపోతే కోట్లలో ఉంటారో ఇంతమంది హెల్త్కు సంబంధించిన విషయం ఆ 5 సంవత్సరాలలోనే దాదాపు 30 లక్షల మందికి కిడ్నీ, లివర్ ప్రాబ్లమ్స్ వచ్చాయన్నారు. 30,000 మంది ఈ హార్మ్ఫుల్ లిక్కర్ వల్ల చనిపోయారన్నారు. అంతేకాదు 900% న్యూరోలాజికల్ వీక్నెసెస్ కేసుల్లో ఇంక్రీజ్ చూసామన్నారు. ఇలాంటివి ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలుగా ఈ ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్ని అనుమతించకపోగా చీప్ లిక్కర్ని, లో గ్రేడ్ లిక్కర్ని, హార్మ్ఫుల్ లిక్కర్ని మాత్రమే సరఫరా చేయడంతో లక్షల్లో కోట్లలో ఇది ఎఫెక్ట్ అయింది. అంత జనాభాకి ఇది ఎఫెక్ట్ అయింది. కాబట్టి ఎంక్వైరీ జరగాలి అంటే దాని మీద కూడా జరగాలి. వీటికన్నిటికీ ఎవరు బాధ్యులు? సమాధానాలు ప్రజల ముందు పెట్టాలి. అందుకే చెప్తున్నాము, సిట్టైనా చంద్రబాబు గారైనా వీటికి కూడా సమాధానాలు వెతకాల్సిన అవసరం ఉంది. మీరు డిస్టరీస్ దగ్గర మొదలు పెట్టారు, బానే ఉంది. కానీ ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత అమ్మారు, వాటి సంగతి ఏమిటి?
BHARATHA VANITHA TV.